హిందూ మతం ప్రపంచంలోని పురాతన మతాల్లో ఒకటి. ఇది వేల సంవత్సరాల క్రితం భారత్ ఉపఖండంలో ఆవిర్భవించింది. హిందూ మతం విభిన్నమైన మరియు సంక్లిష్టమైన సంప్రదాయం. ఇది విస్తృత శ్రేణి నమ్మకాలు మరియు ఆచారాలను కలిగి ఉంది. దాని ప్రధాన సారాంశంలో హిందూ మతం వ్యక్తులను దైవంతో కలపడానికి ప్రయత్నించే జీవన విధానం. ఇది ధర్మం, కర్మ మరియు మోక్షాల యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. హిందువులు బ్రహ్మ అనే పరం సత్యాన్ని విశ్వసిస్తారు. అతను అన్నిటికీ మూలం మరియు నిలబెట్టువాడు. హిందూ మతంలో పవిత్ర గ్రంథాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ గ్రంథాలు హిందువులకు మార్గదర్శకత్వం మరియు ప్రేరణను అందిస్తాయి. వేదాలు అత్యంత పురాతనమైనవి మరియు పవిత్రమైన గ్రంథాలు. ఉపనిషత్తులు వాస్తవికత యొక్క స్వభావాన్ని అన్వేషించే తాత్విక గ్రంథాలు మరియు వేదాల్లో భాగం. ఇతిహాసాలు, రామాయణం మరియు మహాభారతం ఆకర్షణీయమైన కథల ద్వారా విలువైన జీవిత భావాలను బోధిస్తాయి. భగవద్గీత మహాభారతంలోని ఒక భాగం, యోగా మరియు ఆధ్యాత్మికతపై పూజనీయమైన గ్రంథం. ధర్మం, కర్మ మరియు మోక్షం హిందూ మతంలో కేంద్ర భావనలు. ధర్మ అనేది ఒకరి నీతియుక్త విధి మరియు నైతిక ప్రవర్తనను సూచిస్తుంది. ఇది వ్యక్తులను విశ్వక్రమానికి అనుగుణంగా జీవించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. కర్మ అనేది కారణం మరియు ప్రభావ నియమం. ప్రతి చర్య, ఆలోచన మరియు ఉద్దేశ్యం పరిణామాలను కలిగి ఉంటుంది. మోక్షం అంటే పుట్టుక మరియు మరణ చక్రం నుండి విముక్తి. ఇది హిందూ మతంలో అంతిమ లక్ష్యం. హిందూ మతం దైవంతో కనెక్ట్ అవ్వడానికి వివిధ మార్గాలను అందిస్తుంది. యోగా అనేది శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక సాధన. ఇది వ్యక్తిగత స్వీయ మరియు సార్వత్రిక చైతన్యం మధ్య సామరస్య స్థితిని సాధించడానికి వివిధ పద్ధతులను కలిగి ఉంటుంది. ధ్యానం హిందూ మతంలో మరో ముఖ్యమైన సాధన. ఇది మనస్సును శాంతపరచడం మరియు లోపలి దృష్టి సారించడం. హిందువులు పూజ వంటి భక్తి పద్ధతులలో కూడా పాల్గొంటారు. వారు దేవతలకు ప్రార్థనలు, స్తోత్రాలు మరియు నైవేద్యాలు అందిస్తారు. హిందూ మతం దాని శక్తివంతమైన పండుగలకు ప్రసిద్ధి చెందింది. దీపావళి లైట్ల పండుగ చెడుపై మంచి విజయాన్ని జరుపుకుంటుంది. ఇది కుటుంబ సభ్యులు, బాణసంచా మరియు స్వీట్ల సమయం. హోలీ రంగుల పండుగ వసంత రాకను సూచిస్తుంది. ప్రజలు శక్తివంతమైన రంగులు, సంగీతం మరియు నృత్యంతో జరుపుకుంటారు. నవరాత్రి, దసరా, మహాశివరాత్రి ఇతర ప్రధాన పండుగలు. ప్రతి పండుగ దానికి ప్రత్యేక ప్రాముఖ్యత మరియు ఆచారాలను కలిగి ఉంటుంది. హిందూ మతం భారతీయ సమాజం మరియు సంస్కృతిపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. కుల వ్యవస్థ వివాదాస్పదమైనప్పటికీ హిందూ సమాజంలో ఒక ముఖ్యమైన అంశం. ధర్మం మరియు కర్మసూత్రాలు నైతిక మరియు నైతిక విలువలను ప్రభావితం చేశాయి. హిందూ కళ, వాస్తుశిల్పం, సంగీతం మరియు నృత్యం వాటి అందం మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందాయి. వలస మరియు సాంస్కృతిక మార్పిడి ద్వారా హిందూ మతం ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపించింది.
హిందూ మతం వ్యక్తిగత ఎదుగుదల మరియు స్వీయ సాక్షాత్కారానికి మార్గాన్ని అందిస్తుంది. ధర్మం మరియు కర్మ యొక్క భావనలు వ్యక్తులు తమ చర్యలకు బాధ్యత వహించమని ప్రోత్సహిస్తాయి. మోక్ష సాధన ఆధ్యాత్మిక అన్వేషణ మరియు స్వీయ పరివర్తనకు ప్రేరణిస్తుంది. హిందూ బోధనలు కరుణ, అహింస, అన్ని జీవుల పట్ల గౌరవం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. ఆధ్యాత్మిక సాధనలు మరియు నిత్య జీవనం ద్వారా వ్యక్తులు అంతర్గత ప్రశాంతత మరియు నెరవేర్పును పొందవచ్చు. హిందూ మతం అనేది ఆధునిక ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న ఒక ప్రాచీన మరియు శక్తివంతమైన మతం. ఆధ్యాత్మికత, నీతి మరియు వ్యక్తిగత ఎదుగుదలపై దాని బోధనలు అన్ని నేపథ్యాల ప్రజలకు విలువైన అంతర్దృష్టులు అందిస్తాయి. పరస్పర అనుసంధానం మరియు జకాన్ ఖోజ్పై హిందూ మతం యొక్క ప్రాధాన్యత తరతరాలుగా ప్రేరణిస్తోంది. జీవన విధానంగా హిందూ మతం వైవిధ్యాన్ని స్వీకరిస్తుంది, స్వీయ ఆవిష్కరణను ప్రోత్సహిస్తుంది మరియు అన్నింటిలోనూ దైవాన్ని జరుపుకుంటుంది.